హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కారం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని మిల్లు పట్టించుకుంటే చాలా రోజుల పాటు నిలువ ఉంటుందండి. ఇది హెల్త్కి కూడా మంచిది. అదే కొట్టుకాడ ప్యాకెట్ కారం తీసుకున్నామంటే అది హెల్త్కి అంత మంచిది కాదండి. అన్నిటిలోనూ కూడా కల్తీయే ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నారంటే ఇలా ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. కానీ హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారా ఎంత రెడ్గా ఉందో. ఇందులోనే కూడా టిప్స్ ఉన్నాయండి. రెడ్గా కావాలి అనుకునేవారు ఎలా ఆడించుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. చూసారా ఎంత బాగుందో కారం. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ విధంగా కొట్టు దగ్గర అడుగు అడుగుతున్నామండి. మా అమ్మగారు అడుగుతున్నారు, కలర్ రావాలి, కారం కారంగా ఉండాలి అంటే ఏం చేయాలంటే, ఇవి చూస్తున్నారు కదా, ఇవి వేసుకోవాలంటండి. కలర్ రావాలంటే ఆయన కొట్టాయని చెప్తున్నారు. ఇవి హాఫ్ వేసుకోవాలంట, వన్ పర్సెంట్ వేసుకోవాలంట ఈ మిరగాయలు. నార్మల్ మిరగాయలు అయితే త్రీ పర్సెంట్ వేసుకోవాలంటండి. ఇవి బాగా కలర్ వస్తుందంట. మా అమ్మగారు అడుగుతున్నారు ఏ మంచి ఏ చెడ్డి అనండి ఆయన చెప్తున్నారు. అలాగనేసి మేము ఒక కేజీ వేసుకుంటున్నామండి. ఇవి నార్మల్ మిరగాయలు మంచివి. కలర్ రావడం కోసం వన్ పర్సెంట్ ఈ మిరగాయలు కేజీ వేసుకుంటే ఆ మిరగాయలు అరకిలో వేసుకున్నామండి. చూసారా, కేజీన్నర మొత్తం. ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఈ విధంగా ఎండలో ఎండ వేసుకోవాలండి బాగా. అలాగే ఇవి సీడ్స్ అండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఎండుమిరగాయలు విత్తనాలు ఉంటాయి కదా, అవి కంపల్సరీ వాళ్ళే వేస్తారు. ఇవి దీనివల్ల ఘాటు ఉంటుంది, కారం కలిసి వస్తుందండి. ఇవి వాళ్ళే వేస్తారు కొట్టుకాడ తీసుకుంటే. అలాగే ఇవి ఒంటేలండి. ఇవి ఒక వంద గ్రాముల వరకు ఒంటేలు తీసుకోవాలి. చూసారా చాలా చిన్నగా ఉంటాయండి. ఇవి పోపు చారులో కూడా వేసుకుంటారు. ఇవి కొంతమందికి తెలియదండి, ఇవి ఒంటేలు అంటారు వీటిని. అలాగే ధనియాలు ఒక పావు కిలో తీసుకోవాలి, వంద గ్రాముల వరకు. పసుపు కొమ్ములు తీసుకోవాలండి కంపల్సరీ. చూసారా ఈ విధంగా అన్నీ ఎండలో వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా ప్రకృతి బాగుందని ఒకసారి ఇలా క్లిప్ తీసానండి, చాలా బాగుంది కదా.
చాలా చాలా బాగుంది. ఇప్పుడు పొయ్యి మీద ఇలా పెద్ద బాండి పెట్టుకుని స్టవ్ మీద కూడా చేసుకోవచ్చండి. నేనైతే మా అమ్మగారి ఇంటి దగ్గర ఇలా పొయ్యి ఉంది, దీని మీద ఇలా వేపుతున్నాను. ఇప్పుడు ఇలా ఎండుమిరగాయలు తొడుములు తీసేసుకోవాలి. ఇలా తొడుములు తీసుకుని మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేయడం ఇష్టం లేకపోతే అలా వదిలేయవచ్చండి. చూసారా, ఈ విధంగా నేనైతే కట్ చేసేసాను మధ్యలోకి తొడుములు తీసేసి. ఈ విధంగా తీసిన తర్వాత కొంచెం కొంచెంగా ఆ బాండీలో వేసేసి వేపుకోవాలండి. లైట్గా వేపుకోవాలి, ఎక్కువ వేపాల్సిన అవసరం లేదండి. ఇలా వేపుకొని ఎండలో వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా లైట్గా వేపాలండి. ఏమాత్రం కొద్దిగా తేడా వచ్చినా కూడా కారం పాడైపోతుందండి. కలర్ చేంజ్ అవ్వకూడదు, వేగాలండి. అలా వేపుకోవాలి. ఇలా అన్నీ వేపేసుకుని ఎండలో వేసేసుకోవాలండి. అలాగే ఇందాక చూపించిన వాటిల్లో పసుపు కొమ్ములు తప్ప అన్నీ వేపుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఒంటెలు కూడా అన్నీ కలిపి వేపుకోవాలండి.
ఇవి కంపల్సరీ వేపుకోవాలి.
చూసారా, ఇవి ఒంటెలండి. చాలా చిన్నగా ఉంటాయి ఇవి. ఇవి కూడా వేపుకోవాలి.
ఓంటెల్స్ ఇంగ్లీష్లో ఏమంటారు?
ఇవి కంపల్సరీ బాగు చేసుకోవాలండి. ఇందులో వేసుకుంటుంది జీలకర్ర. జీలకర్రలో అంతలా ఏమీ ఉండదండి. మెంతుల్లో కూడా ఉండదు. ధనియాల్లో మట్టి ఉంటుంది. ఇవన్నీ బాగు చేసుకోవాలండి. ఇవి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఎండుమిరగాయల్లో విత్తనాలండి ఇవి. ఇవి మిరగాయలు వేయించ వేయించుకున్న కాడే వేస్తారండి, ఎక్స్ట్రా వేస్తారు ఇవి. ఇవి కారం కలిసి వస్తుంది కాబట్టి తీసుకుంటారు. ఇవి కూడా వేపుకోవాలండి. ఇవన్నీ వేపుకోవాలి. పసుపు కొమ్ములు తప్పించి అన్నీ వేపుకోవాలండి. ఇలాగే టైం పడుతుందని మీకు చూపించలేదండి. అన్నీ వేపేసాను. చూసారా, అన్నీ వేపేసి ఎండలో వేసుకోవాలండి. ఇప్పుడు ధనియాలు వేపుతున్నానండి. ఇలా ధనియాలు వేపిన తర్వాత లైట్గా వేపుకోవాలి, బాగా వేపాల్సిన అవసరం లేదండి. ఇలా వేపుకున్న తర్వాత ఇవి ఒంటేలు ఉన్నాయి కదండి, ఇవి మా అమ్మగారు బాగు చేస్తున్నారు. ఇందులో ఇసుక ఉంటుందండి, కంపల్సరీ బాగు చేయాలి. మీకు ఇసుక ఎలా ఉంటుందో చూపిస్తాను. చూసారా, ఈ విధంగా చేటతో ఈ విధంగా అనుకోవాలండి. కారం పాడవకుండా ఉంటుంది, చాలా రోజుల పాటు నిలవ ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల కొన్నాళ్ళ పాటు మనం కారం కొనాల్సిన అవసరమే ఉండదండి. ఇలా స్టోర్ చేసుకోవచ్చు. చూసారా చూసారా ఇసుక చాలా ఇసుక ఉంటుందండి. ఈ విధంగా బాగు చేసుకోవాలి. ఇదంతా ఇసుకేనండి. ఇవి ఒంటేలు. చూసారా ఎంత ఇసుక వచ్చిందో. ఇలా బాగు చేసుకోవాలండి కంపల్సరీ. ఇలా బాగు చేసుకున్న తర్వాత ఇవి చారులో కూడా వేసుకుంటారండి. చూసారా, ఇవి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అండి. అవే విత్తనాలు, ఎండుమిరగాయ విత్తనాలు మా అమ్మగారు చెరుగుతున్నారు. ఇలా చూసారా మట్టి, చూసారా ఎంత చెత్త ఉందో చూసారా ఇందులో. ఇలా చెరగాలండి ఫస్ట్. ఇలా చెరిగిన తర్వాత లాస్ట్లో మట్లు ఉంటాయండి, మట్టి ఉంటుంది అందులో. మీకు మట్టి కూడా చూపిస్తాను. ఇలా బాగు చేసుకోవాలండి. ప్రతి ఒక్కరూ ఎండుమిరగాయలు ఆడించుకుంటే కంపల్సరీ బాగు చేసుకోవాలి. ఇందులో మట్టి ఉంటుంది కాబట్టి అంత మంచిది కాదండి. ఇలా ఈ విధంగా మిరగాయలు ఎండబెట్టుకున్నాం కదా, వేపుకుని ఎండబెట్టానండి ఎండలోని. అందులోనే మా అమ్మగారు వేరేగా వేయాల్సిన అవసరం లేకుండా అందులోనే సెరిగేస్తున్నారు. చూసారు, ఇదిగోండి మట్టి, చిన్న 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 మట్టులండి ఇవి. మట్టి ఉంటుంది కదా మిరగాయలు, చిన్న చిన్న బెడ్డ ముక్కలండి ఇవి. చూసారా ఎంత మట్టి ఉందో. ఇలా చెరగాలండి కంపల్సరీ. ఇవి ధనియాలు అండి, ధనియాలు కూడా చెరగాలి. ఇందులో కూడా ఉంటుందండి మట్టి. ఇలా చెరిగిన తర్వాత ఇవి కూడా ఎండుమిరగాయలు వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఎండుమిరగాయలు వేసేసుకోవాలండి. వేసుకుని అన్నీ వేపుకున్న తర్వాత ఒక రెండు గంటల వరకు ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఇప్పుడు వేరే ప్లేట్లో జీలకర్ర, మెంతులు, అలాగే పసుపు కొమ్ములు కూడా వేసేసి, అలాగే ఓంటేలు కూడా వేసేసుకోవాలండి. ఇందులో ఓంటేలు కూడా వేసేసుకుని అన్నీ కలిపి ఒక రెండు గంటల పాటు వేపిన తర్వాత ఎండబెట్టాలండి. కారం అసలు పాడవకుండా ఉంటుంది. బాగా వెండిన తర్వాత ఈ విధంగా మిల్లి పట్టడానికి తీసుకెళ్తున్నామండి. చూసారా, అదొక కవరు, ఇదొక కవరు. ఇలా చూసారా, ఈ విధంగా మిల్లి పట్టిన తర్వాత మనం ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కంపల్సరీ ఒక పావు కిలో కన్నా ఎక్కువ వెల్లుల్లిపాయలు పడతాయండి ఇందులో. వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల కారం టేస్ట్ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది, ఇంకా కూడా హెల్త్కి చాలా మంచిదండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి వెల్లుల్లిపాయలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా రోల్లో వేసి దంచుకోవాలి మెత్తగా. చూసారా, ఈ విధంగా దంచుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. నేనైతే ఆ ఫ్లేవర్ కారానికి పడుతుంది కాబట్టి దాన్ని కారం వేసి మూతున్నానండి. చూసారా, మిగిలింది కూడా అదే విధంగా దంచుకుని మొత్తం అంతా కారం అంతా కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక గాజు డబ్బాలో కానీ దేంట్లోనైనా ప్లాస్టిక్ దాంట్లో అయినా ఈ విధంగా ఒక పెద్ద దాంట్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు ఖచ్చితంగా నిలువ ఉంటుందండి. చూసారా, నేను ఎలా కొలిసాను, అది తవ్వ అంటారండి దాన్ని. అది అరకిలో వెయిట్ వెయిట్కి వచ్చేసి అరకిలో ఉంటుంది. ఈ తవ్వతో కొలిస్తే నాకు పదకొండు తవ్వలు వచ్చాయండి. అంటే ఐదు కేజీలన్నర వచ్చింది కారం. చాలా ఎక్కువ వచ్చిందండి. ఇలా ఆడించుకోవడం వల్ల హెల్త్కు చాలా మంచిదండి. ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. ఇలా రోజు వారేది ఒక డబ్బాలో, చిన్న డబ్బాలో తీసుకుని పెద్ద డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.